నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, నేను నా కుటుంబ సభ్యులు బంధుమిత్రులు ఉండాలి, ఈ సమాజం ఉండాలి, ఈ ప్రపంచం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేసి వారితోటి సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి ఏమాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా ప్రతి నిత్యం మీకు మరిన్ని నగ్న సత్యాలతో మంచి మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి. balakrishna గారు, మీరు భలేవారండి. అరే మరి అది వేరే విషయం అనుకో. అల్లుడు గారింటికి దగ్గరలో ఉంటుందేమో, అల్లుడు గారింటికి దారేది, అత్తారింటికి దారేది Pawan Kalyan గారు సినిమా చేశారు. మీరు అల్లుడింటికి దారేదని చెప్పి అనుకున్నట్లున్నారులే మనసులో, అవునా? అల్లుడింటికి దారేది, అమరావతి రాజధాని అని చెప్పి గ్రాఫిక్స్ చూపించి Chandrababu నాయుడు గారు ప్రజలతోటి ఇంక్లూడింగ్ మీ అల్లుడు గారితోటి అక్కడ పెట్టుబడులు పెట్టించాడు, అక్కడ భూములు కొనిపించాడు. ప్రజల్ని రైతుల దగ్గర నుంచి చక్కగా పచ్చగా 3 పంటలు పండే పొలాల్ని తీసేసుకుని సర్వనాశనం చేశాడు అమరావతిని. రైతుల్ని మభ్యపెట్టాడు, మోసపుచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన 3 రాజధానులు, అమరావతి శాసన రాజధాని, కర్నూలు న్యాయ రాజధాని, విశాఖపట్నం పరిపాలనా రాజధాని అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి ఆయన కట్టుబడే ఉన్నారు. మీకు కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, రాయలసీమ 3 ప్రాంతాలు అంటే మొత్తం ఏకంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం అనేది తెలుగుదేశం పార్టీకి కానీ నారా Chandrababu నాయుడు, Nara Lokesh బాబు, నందమూరి balakrishna, Daggubati Purandeswari, Konidela Pawan Kalyan మీ ఎవరికి ఇష్టం లేదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆర్థిక అభివృద్ధి చెందడం మీకు ఇష్టం లేదు. పేద, బడుగు, బలహీన, దళిత, మైనారిటీ, ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్స్, బ్రాహ్మణ, వైశ్య, కాపు, కమ్మ, రెడ్డి, బలిజ, వెలమ, క్షత్రియ ఒకటేంటి అన్ని కులాల వారికి కూడా కార్పొరేషన్లు పెట్టి వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం అందిస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. అది మీకు కళ్ళకి కనపడడం లేదు. మీ కళ్ళకి పచ్చగంతలు కట్టుకున్నారు. గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారే, పాలన జరిగబోయేది వైజాగ్ నుంచే. సుప్రీంకోర్టు తీర్పు రావడం ఆలస్యం, సుప్రీంకోర్టు ఆదేశాలు రావడం ఆలస్యం, విశాఖపట్నం నుంచి పరిపాలన సాగిస్తారు. లావాదేవీలతో మీరు స్పష్టం చేసేశారు. విశాఖ పట్టణముని రాజధానిగా పరోక్షంగా మీరు అంగీకరించారు. అల్లుడు గారి ఇల్లు అక్కడ దగ్గరే కదా, అందుకని విశాఖపట్నంలో మీరు 10,455 గజాలు, 10,455 గజాలు కొన్నారు. 10,455 అంటే దాదాపు 2 ఎకరాలు, 2 ఎకరాల చిల్లర కొన్నారు అక్కడ. ఇది మీరు మీ అఫిడవిట్లోనే, ఎన్నికల అఫిడవిట్లోనే చూపించారు. హిందూపూర్ శాసనసభ నియోజకవర్గానికి పోటీ చేస్తూ ఎన్నికల కమిషన్కి సమర్పించిన అఫిడవిట్లో చూపించారు. ఇది 10,455 గజాలు, సర్వే నెంబర్ 9/5 12/21 12/1 కొన్నారు మీరు విశాఖపట్నంలో, కంపెనీ పేరు మీద కొన్నారు.
ఈ స్థలం కొనడానికి అప్పటికప్పుడే కంపెనీలు పెట్టేశారు, కొత్త కంపెనీలు సృష్టించేశారు. ఓహో, అది మీ బావగారు కం వియ్యంకుడు గారు అయినటువంటి Chandrababu నాయుడు గారికి ఆ కంపెనీలన్నీ సూట్ కేసు కంపెనీలుగా మలుచుకోవచ్చు అని చెప్పి కంపెనీలు సృష్టించి వాటి పేరు మీద రిషికొండలో స్థలం కొన్నారా? రిషికొండ అభివృద్ధి చెందుతుంది ఒకానొక రోజు నాడు అని రిషికొండలో 1985లో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా అక్కడ కార్యాలయ భవనాలకి శంకుస్థాపన చేసి ఒక భవనాన్ని కూడా నిర్మించారు. కానీ ఉత్తరాంధ్ర అంటే ఇష్టం లేదు కదా Chandrababu నాయుడు గారికి, అందుకని అక్కడ డెవలపే కానివ్వలేదు, డెవలప్ చేయలేదు, ఉత్తరాంధ్రను అభివృద్ధి చేయలేదు, చేయనివ్వలేదు Chandrababu నాయుడు గారు. 65 కోట్లు పెట్టుకున్నారు అక్కడ. balakrishna గారు, మీరు స్థాపించిన కంపెనీల్లో అన్నిట్లలో కూడా మీరు మీ కుటుంబ సభ్యులే 100% వాటాలు కలిగి ఉన్నారు. బయట వాళ్ళు ఎవరు పెట్టుబడులు పెట్టలేదు. అమరావతిలో స్థలం కొంటే నష్టపోతామని చెప్పి అన్నారు. ఎవరో 6.5 కోట్లు పెట్టుకుంటే అది 2.5 కోట్లకు పడిపోయింది, అక్కడ కొంటాం స్థలం కొంటాం వేస్ట్ అని చెప్పి మీరే కూడా చెప్పారు. TDP గెలుస్తుందన్న ఆశ లేదు మీకు, అది చచ్చిపోయింది. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, విశాఖను పరిపాలన రాజధానిగా ఉంచి విశాఖపట్నం నుంచే పరిపాలన సాగిస్తాడనే గట్టి దృఢ నిశ్చయానికి వచ్చేసారు మీరు. అందుకని రిషికొండలో స్థలం కొన్నారు. ఎందుకంటే వియ్యంకుడు గారి ఇల్లు, అల్లుడు గారి ఇల్లు కూడా దగ్గరే కదా, అందుకని. భలే ముందు చూపు బాగా ఉంది balakrishna గారు మీకు. సరే, మీ ప్రచారం ఎంత మటుకు వచ్చింది balakrishna గారు హిందూపురంలో? ఓహో, మీరు ప్రచారం చేయకపోయినా గెలుస్తారని గట్టి ధీమా ఉందా? అందుకనే పక్క నియోజకవర్గాలు పక్క జిల్లాలకు కూడా వెళ్ళి ప్రచారం చేసి వస్తున్నారా? ఓకే, మీరు చేయొచ్చు, అది మీ వ్యక్తిగతం, అది మీ పార్టీ ఆదేశాల మేరకు కూడా మీరు చేస్తూ ఉండి ఉండవచ్చు. సో పోన్లే, కనీసం అల్లుడు గారికి కోసమో, అల్లుడు గారింటికి దగ్గర అవుతుందనో, విశాఖపట్నం అభివృద్ధి చెందుతుందనో ఏదో రూపేణ అనుకుని విశాఖపట్నంలో స్థలం కొన్నారు. శభాష్, బాగుంది. ఈ ఎన్నికలైన తర్వాత మీరు పార్టీ కోసం ప్రచారం చేస్తూనే ఉంటారా? లేదు ఎన్నికలు అయిపోయి Chandrababu నాయుడు గారు హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటుంటే, Pawan Kalyan గారు ఆయన ఇంట్లో ఆయన రెస్ట్ తీసుకుంటుంటే, వాళ్ళిద్దరి ఇళ్ళకి మధ్యలో ఉన్న మీరుంటారు గనక మీరు రెస్ట్ తీసుకుంటారా, లేకపోతే కళామ తల్లికి సేవ చేసుకుంటానంటూ సినిమాలో నటిస్తూ ఉంటారా? అది నిర్ణయించుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచేది ఖాయమే. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం కల్లా. వాళ్ళెవరో అమెరికా నుంచో ఎక్కడి నుంచో వచ్చేసారంట. వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ఇంటికి 2 లక్షల రూపాయలైనా సరే ఇచ్చేసి, అంటే ఇంటికి 2 లక్షల రూపాయలైనా సరే ఇచ్చేసి ఓ 10 మందిని తయారు చేసి మనం ఓట్లు వేయించుకోవాలి అని ఎన్ఆర్ఐలు ఎవరో అమెరికా నుంచి వచ్చి పార్టీ తరఫున ప్రచారం చేస్తున్నారట. సర్లే, ఏదైతే ముందు కానీ బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు మీ తండ్రి గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారికి, ఆయన సతీమణి రెండో భార్య సతీమణి నందమూరి లక్ష్మీపార్వతి గారికి, మీ సోదరుడు హరికృష్ణకి, హరికృష్ణ పుత్రుడు జూనియర్ ఎన్టీఆర్కి, జూనియర్ ఎన్టీఆర్ తల్లికి ఎంత ద్రోహం చేశారో గుండె మీద చేసుకుని ఒకసారి ఆలోచించు బాలకృష్ణ. రామారావు గారిని, లక్ష్మీ పార్వతిని, హరికృష్ణని, జూనియర్ ఎన్టీఆర్ని పచ్చ మీడియాని అడ్డం పెట్టుకుని ఎన్ని అవమానాలు పాలు చేశారో ఆలోచించు బాలకృష్ణ, ఒక్కసారి ఆలోచించు. తండ్రి గారి పదవిని, పార్టీని వెన్నుపోటు పొడిచి తీసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారితో మీరు సఖ్యతగా ఉండండి, ఉండొద్దని ఎవ్వరు అన్నారు, ఎందుకంటే ఆయన బావగారు కూడా. కానీ తండ్రికి జరిగిన ద్రోహానికి ఎప్పుడైనా సరే ఛాన్స్ కోసం వస్తుందా రాదా అని ఎదురు చూడండి. కార్యకర్తలను కొట్టకండి బాలకృష్ణ గారు, కార్యకర్తలను కొట్టకండి. సెల్ఫీ తీసుకుంటానొస్తే పళ్ళను కొట్టకండి, దండేయడానికి వస్తే కొట్టకండి. మీ కార్యకర్తలు, మీ అభిమానులు చాలా మంది తీవ్రంగా చర్చించుకుంటున్నారు, బాలకృష్ణ అహంకారం ఎక్కువ, కోపం ఎక్కువ, కొడతాడు ఆయన దగ్గరికి వెళ్తే అని. కొట్టబోకండి. అయినా మీకు కూడా కొద్దో గొప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంది, ఎందుకంటే మీ అభిమాని కదా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకని ఇండైరెక్ట్గా జగన్ అంటే నాకు ఇష్టమే, అందుకని ఆయన విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధాని చేస్తానన్నాడు కనుక అక్కడ నేను వెళ్ళి 2 ఎకరాల స్థలం కొనుక్కున్నాను అని ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి చెప్పేశారు మీరు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రాకపోతున్నాడని చంద్రబాబు నాయుడికి, Pawan Kalyan కి చెప్పేశారు మీరు. Correct. Hats off to you Balakrishna. Okay, నమస్కారం, జై హింద్.